అభివృద్ధి సంక్షేమమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని పెద్దాపురం శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప పేర్కొన్నారు. సామర్లకోట మండలం పి వేమవరం గ్రామంలో సుమారు 25 లక్షల ఎంఎన్ఆర్జీఎస్ నిధులతో నిర్మించిన 6 సీసీ రోడ్లను, 3 పశువుల నీటి తొట్లను నాయకులతో కలిసి ఎమ్మెల్యే చినరాజప్ప ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కుల మతాల పార్టీలకు అతీతంగా అభివృద్ధి సంక్షేమమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. పెద్దాపురం నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన సంవత్సర కాలంలో 50 కోట్ల నిధులతో అభివృద్ధి పనులు చేపట్టి పూర్తి చేయడం జరిగిందన్నారు. రానున్న రోజుల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. అనంతరం పి వేమవరం గ్రామ జనసేన నాయకులు ఎమ్మెల్యేను పూలమాలలతో ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ముసిరెడ్డి శ్రీరాములు, రాంబాబు, అప్పారావు, బుజ్జి, జనసేన నాయకులు మేడిది నాగబాబు, గణేష్, కొండపల్లి రాంబాబు, కూటమి నాయకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం సంవత్సరం కాలం పూర్తయిన సందర్భంలో వేళ వేసిన రోడ్లన్నీ కూడా ఓపెన్ చేయమని చెప్పి ఆదేశాలు ఇస్తే దాని ప్రకారం ఎన్ఆర్ఈజీ ద్వారా అనేక రోడ్లు వేసాం. ఆ రోడ్లన్నీ కూడా ఎలా ఓపెన్ చేయడం, రోడ్లే కాదు ఇవాళ డ్రైన్ కానీ, ఈ నీటి తొట్లు కానీ, మంచి నీటి తొట్లు కానీ, అనేక కార్యక్రమాలు, వంతెనలు కానీ అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. పెద్దాపురం నియోజకవర్గంలో మరి రమారమి ఎన్ఆర్ఈజీ ద్వారా 50 కోట్ల రూపాయలు ఇప్పుడు ఎన్ఆర్ఈజీ ద్వారా ఖర్చు పెట్టింది. అన్ని వర్క్లు జరిగి 50 కోట్ల రూపాయలు జరుగుతున్నాయి. ఇంకా కూడా రెడీ సిద్ధంగా ఉన్నాయి ఖర్చు పెట్టడానికి. అలాగే ఇతర కార్యక్రమాలు కూడా అనేక కార్యక్రమాలు ఇవాళ ఉన్నాయి. ఇక్కడ ఈ గ్రామంలో డంపింగ్ యార్డ్ ఉంటే డంపింగ్ యార్డ్ కూడా పెద్ద డంపింగ్ యార్డ్ని కూడా క్లియర్ చేసి బయటికి పంపించడం జరిగింది. నేను ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఆ డంపింగ్ యార్డ్ చూసిన తర్వాత ఇమ్మీడియట్గా మేమే కొబ్బరికాయ కొట్టి పనిచేసి ఇలా బయటికి పంపండి. అంటే ఈ సమస్యలు ఏమన్నా సమస్యలు ఐడెంటిఫై చేసి సమస్యలు పరిష్కరించే బాధ్యత గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ మేము తీసుకోవడం జరుగుతుంది. అలాగే రెండు పట్టణాల్లోనూ కూడా సామర్లకోట, పెద్దాపురం పట్టణాల్లో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఇవాళ మేము చేస్తున్నాం. సందర్భంగా ఇవాళ సంవత్సరం సందర్భంలో ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. అన్నీ కూడా మరి 5 సంవత్సరాలను కూడా పూర్తి చేయాలని పెద్దగా. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన ఏదైతే హామీలు ఇచ్చాడో ఆ హామీలన్నీ కూడా అమలు చేయడానికి ఒక్కొక్కటి కూడా అలాగే తల్లికి వందనం అది కూడా ఇవాళ 12వ తారీఖు లోపల అది కూడా వేయడం జరుగుతుంది. అందరూ కూడా తల్లికి వందనం ఎప్పుడు వేస్తారని అడుగుతున్నారు. దాన్ని కూడా 12వ తారీఖున వేయడం జరుగుతుంది. అలాగే ఫ్రీ బస్ కానీ ఇప్పటికే కనైనా అమలు జరిగిపోయి ఈ రెండు కూడా తొందరలో అమలు చేయాలి.